అందరికీ నమస్కారం. శ్రీ రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం యుద్ధకాండ 7వ భాగం. గత వారం కుంభకర్ణుని మరణంతో ravana తీవ్రమైన దుఃఖంతో విలపిస్తూ స్పృహ తప్పిపోవడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. కుంభకర్ణుని వధతో బేలగా విలపిస్తున్న రావణాసురుని చూసి అతని కుమారుడు త్రిశిరస్సు అనేవాడు రావణాసురునితో, తండ్రి, నువ్వు మహావీరుడివి, మరణించిన వాడు నీ ప్రియ సోదరుడే, కానీ గొప్ప యుద్ధం చేసి వీరమరణాన్ని పొందాడు. అయినా నీ వంటి వాడు యుద్ధంలో మరణించిన వారి కోసం ఇలా విలపించడం తగదు. నా పినతండ్రి మరణ వార్త విని కోపంతో అస్త్రశస్త్రాలను ధరించి యుద్ధానికి వెళ్లాల్సినటువంటి వీరాది వీరుడివి నువ్వు ఇలా దుఃఖిస్తూ కూర్చోవడం తగదు అని ధైర్యం చెప్పాడు. త్రిశిరస్సు చెప్పిన ధైర్యవచనాలతో రావణునికి ఎక్కడలేని శక్తి వచ్చింది. రావణుని కుమారులైన దేవాంతక నరాంతకులు అతికాయునికి కూడా ఉత్సాహం వచ్చింది. త్రిశిరస్సుతో కలిసి వారు నలుగురు యుద్ధానికి బయలుదేరారు. వారు యుద్ధ నైపుణ్యం, ఆకాశగమనం తెలిసిన వారు. అందరూ తపస్సు చేసి గొప్ప గొప్ప వరాలను సాధించినటువంటి వారు. ravana తన నలుగురు కొడుకులను కౌగిలించుకొని ఆశీర్వదించి యుద్ధానికి పంపాడు. వారికి రక్షణగా తన సోదరులైన మహోదరుని, మహాపార్శ్వుని కూడా పంపారు. వారందరూ మహాసైన్యంతో యుద్ధానికి బయలుదేరారు. రాళ్లతోనూ చెట్లతోనూ గదలతోనూ వానరులకు రాక్షసులకు భయంకరమైన యుద్ధం కొనసాగింది. అయితే ఆ యుద్ధంలో వానరులదే పైచేయి అయింది. వానర వీరుడు అంగదుని చేతిలో నరాంతకుడు మరణించాడు. మహాబలశాలి నరాంతకుడు మరణించడంతో ఆగ్రహంతో దేవాంతకుడు, త్రిశిరస్సు, మహోదరుడు దుఃఖించారు. త్రిశిరస్సు రథాన్ని మహోదరుడు ఏనుగుని అంగదుని మీదకి పోనిచ్చారు. వారికి దేవాంతకుడు కూడా తోడయ్యాడు. ముగ్గురు ఏకమై యుద్ధం చేస్తుంటే angada రెట్టించిన ఉత్సాహంతో వారిని అడ్డుకున్నాడు. అలా ముగ్గురు రాక్షసులు అంగదుని ఒంటరి చేసి యుద్ధం చేస్తుండడం చూసి హనుమంతుడు, neeludu అంగదునికి తోడుగా వెళ్లారు. హనుమంతుని చేతిలో దేవాంతకుడు మరణించాడు. నీలుని చేతిలో మహోదరుడు నేలకూలాడు. పినతండ్రి సోదరుడు వానరుల చేతిలో మరణించడం చూసి త్రిశిరస్సు ఆగ్రహంతో హనుమంతుని పైకి దాడికి దిగాడు. గొప్ప యుద్ధం తర్వాత హనుమంతుడు తన ఖడ్గంతో త్రిశిరస్సు మూడు శిరస్సులను ఒక్క వేటుతో ఖండించాడు. ఇక మహాపార్శ్వుడు పట్టరాని ఆగ్రహంతో పెద్ద ఇనపగద తీసుకుని వానరులను ఊచకోత కోయసాగాడు. వానర వీరుడైన ఋషభుడు మహాపార్శ్వుని వక్షస్థలం మీద ఇనపగదతో దెబ్బ మీద దెబ్బ కొట్టి వాణ్ణి హతమార్చాడు. తన సోదరులు పినతండ్రి మరణించడం చూసి అతికాయుడు కోపంతో సింహనాదం చేసి విజృంభించి యుద్ధాన్ని చేయసాగాడు.
రాముడు విభీషణునితోటి, విభీషణ, ఎవరు ఈ వీరుడు ఇంతటి పరాక్రమాన్ని చూపిస్తున్నాడు అని అడుగగా విభీషణుడు, రామ, ఇతడు రావణునికి ధాన్యమాలినికి పుట్టినవాడు, అమిత తేజోవంతమైన పరాక్రమం కలవాడు, యుద్ధంలో రావణునితో సమానమైన వాడు, సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఇతనికి వజ్రతుల్యమైన కవచాన్ని, సూర్యుడిలా వెలిగిపోతున్న ఈ రథాన్ని ఇచ్చాడు. ఇతన్ని వెంటనే సంహరించకపోతే వానర సేనను రక్షించడం కష్టం అని చెబుతాడు. ఇంతలో అతికాయుడు ధనుర్బాణాలు ధరించి రాముని వద్దకు వెళుతుంటే lakshmana అడ్డుగా వస్తాడు. అప్పుడు వాడు, lakshmana, నీవు నాకు సమవుజ్జీ కాదు, నేను రామునితోనే యుద్ధం చేస్తాను అని అంటాడు. అప్పుడు lakshmana వాడితో, ప్రగల్భాలు ఆపి యుద్ధానికి రా అని రెచ్చగొడతాడు. అతికాయునికి lakshmana ఉనికి అద్భుతంగా యుద్ధం జరుగుతుంది. హోరాహోరీగా జరిగిన ఈ యుద్ధంలో ఒకరిపై ఒకరు మహాశక్తివంతమైన అస్త్రాలను ప్రయోగించుకున్నారు. చివరకు వాయుదేవుడు lakshmana ఉని చెవిలో, వీడు బ్రహ్మ నుంచి వరం పొందాడు, అందుకే మామూలు అస్త్రాలు వీడిని ఏమీ చేయలేవు, వీడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాలి అని రహస్యంగా చెబుతాడు. అప్పుడు lakshmana బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి అతికాయుని శిరస్సును ఖండిస్తాడు. అతికాయుని వధ చూసి రాక్షసులు రావణుని వద్దకు వెళ్ళి జరిగింది చెబుతారు. అపజయం అంటే ఏమిటో తెలియని మహావీరులు యుద్ధంలో మరణించడం చూసి రావణుడు కలవరపడ్డాడు. దీనంగా బాధపడుతున్న తండ్రికి ఇంద్రజిత్తు తాను యుద్ధానికి వెళతానని ధైర్యం చెప్పాడు. ఇంద్రజిత్తు యుద్ధానికి వెళ్లే ముందు యజ్ఞశాలకు వెళ్లి శత్రు వినాశనం కోసం అభిచార హోమాన్ని చేశాడు. నల్లని మేకను బలి ఇచ్చాడు. అగ్నిదేవుడు సంతోషించి పొగలేని మంట రూపంలో వచ్చి హవిస్సులు స్వీకరించాడు. గొప్ప సైన్యంతో బయలుదేరి ఇంద్రజిత్తు ఆకాశ మార్గంలో అదృశ్యంగా ఉంటూ రామలక్ష్మణుల మీద అసంఖ్యాకమైన బాణాలను ప్రయోగించాడు. అతడి బాణాల ధాటికి jambavanta, neeludu, sugreeva, angada ఇలా అందరూ స్పృహ తప్పి పడిపోయారు. హనుమ కూడా అచేతనుడై నేల మీద పడిపోయాడు. అప్పుడు రాముడు lakshmana ఉనితో, lakshmana, ఇంద్రజిత్తు అదృశ్యంగా కొడుతున్న దెబ్బలకు మనకు స్పృహ తప్పుతోంది. మనం పడిపోగానే వాడు విజయం సాధించినట్లు భావించి వెనక్కి వెళ్ళిపోతాడు. ప్రస్తుతానికి మనం ఇంతకన్నా ఏమీ చేయలేము అన్నాడు. అన్నట్టుగానే కొంతసేపటికి ఇంద్రజిత్తు దెబ్బలకు రామలక్ష్మణులు కూడా స్పృహ తప్పి పడిపోయారు. ఇంద్రజిత్తు సంతోషంతో లంకలోకి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో విభీషణుడు రణరంగమంతా కలియ తిరుగుతూ వానరులకు ధైర్యం చెప్పాడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి కట్టుబడి రామలక్ష్మణులు హనుమంతుడు కదలకుండా పడి ఉన్నారు. అంతేకాని వారికి ఏ ప్రమాదం లేదు, మనమందరం విచారించాల్సినంత ప్రమాదం ఏమీ జరగలేదు అని బిగ్గరగా ప్రకటిస్తూ విభీషణుడు వానర వీరుల కోసం వెతికాడు. విభీషణుని మాటలు విని హనుమంతుడు బ్రహ్మాస్త్రాన్ని విడిపించుకొని అతడితో కలిసి మిగిలిన వానర వీరులను ఓదార్చడానికి ఆ సమర రంగమంతా కూడా కలియ తిరిగాడు. ఆ నడిరాత్రి సమయంలో కాగడాలు పట్టుకుని వారు యుద్ధభూమిలో జాంబవంతుని కోసం వెతికారు. జాంబవంతుడు కనపడగానే విభీషణుడు, ఆర్య, మీరు ప్రాణాలతో ఉన్నారా అని అడిగాడు. అప్పుడు జాంబవంతుడు హీనస్వరంతో, బాణాల దెబ్బలకు నాకు ఏమీ కనపడడం లేదు, హనుమంతుడు క్షేమంగా ఉన్నాడా అని అడిగాడు. అప్పుడు విభీషణుడు, అదేంటి, రామలక్ష్మణుల క్షేమ సమాచారాలు అడగకుండా హనుమ గురించి మాత్రమే అడుగుతున్నారు మీరు అని అడగగా అప్పుడు జాంబవంతుడు ఇలా అన్నాడు, ఒక్క హనుమ జీవించి ఉంటే చాలు, ఇంద్రజిత్తు చేతిలో అందరూ మరణించినా మరణించనట్లే. వాయునందనుడు ఒక్కడు జీవించి ఉంటే మనమందరం కోలుకుంటామన్న ఆశ ఉంది అన్న జాంబవంతుని మాటలు విన్న హనుమ అతని పాదాలకు నమస్కరించి తాను క్షేమంగానే ఉన్నట్లుగా చెబుతాడు. అప్పుడు జాంబవంతుడు హనుమతో, హనుమ, ఇప్పుడు నీ పరాక్రమం చూపించాల్సినటువంటి సమయం వచ్చింది. రామ లక్ష్మణులను, వానర సైన్యాన్ని గాయాల నుంచి రక్షించు. తక్షణమే హిమాలయాలకు బయలుదేరి వెళ్ళు. అక్కడ కైలాస పర్వతం, దాని పక్కనే వృషభ పర్వతం కనిపిస్తాయి. వాటిని నువ్వు గుర్తుపట్టగలవు. ఈ రెండు పర్వతాల మధ్యన ఓషధి పర్వతం ఉంటుంది. దాని మీద మృత సంజీవని, విశల్యకరణి, సువర్ణకరణి, సంధానకరణి అనే 4 ఓషధులు వెలుగులు చిమ్ముతూ స్వయం ప్రకాశులై ఉంటాయి. వాటిని తీసుకువచ్చి అందరి ప్రాణాలు నిలబెట్టు, ఆలస్యం చేయకు అని చెబుతాడు. అప్పుడు వెంటనే హనుమ త్రికూట పర్వతం మీద మరో పర్వతం నిలిచి ఉందా అని అనిపించేట్లుగా తన శరీరాన్ని పెంచి సముద్రానికి నమస్కరించి పర్వతాన్ని గట్టిగా తొక్కి ఆకాశంలోకి ఎగిరాడు. ఆ దెబ్బకు పర్వతం భూమిలోకి కృంగి భూకంపం వచ్చి లంకానగరం మొత్తం కదిలిపోయింది. జాంబవంతుడు చెప్పిన ఆధారాలను అనుసరించి హనుమ హిమాలయాలకు చేరుకున్నాడు. అక్కడ బ్రహ్మ గృహాన్ని, బ్రహ్మ శిరస్సును శివుడు తుంచిన స్థలాన్ని దాటి కైలాస వృషభ పర్వతాల మధ్య అగ్నిరాశిలా వెలిగిపోతున్న ఓషధి పర్వతాన్ని చూశాడు. దీనినే సంజీవని పర్వతం అని కూడా అంటారు. తమ కోసం ఎవరో వస్తున్నారని గ్రహించి ఆ పర్వతం మీద ఉన్నటువంటి దివ్యౌషధులన్నీ అదృశ్యమయ్యాయి. అది చూసి హనుమ కోపించి, ఓ పర్వతరాజా, రాముడు ఆపదలో ఉన్నాడు. ఆ ధర్మాత్మునికి సహాయం చేయకూడదని నువ్వు నిర్ణయించుకున్నట్లున్నావు. చూడు, ఇప్పుడు నా పరాక్రమం ఏమిటో నేను నీకు చూపిస్తాను అంటూ అడవులు ధాతువులతో సహా ఆ పర్వతాన్ని పెకిలించి అరచేతిలో పెట్టుకుని ఆకాశంలోకి ఎగిరాడు మన పవనసుత hanuman. గరుత్మంతునితో సమానమైన వేగంతో హనుమంతుడు వేగంగా వెళ్లి త్రికూట పర్వతం మీద వానర సైన్యం మధ్యలో దిగాడు. ఆ ఓషధుల గాలి తగలగానే రామలక్ష్మణులు వానరులు నిద్ర నుంచి లేచినట్లుగా లేచి కూర్చున్నారు. చనిపోయిన వానరులకు కూడా ప్రాణం వచ్చింది. అందరూ కోలుకున్నాక హనుమంతుడు ఆ ఓషధి పర్వతాన్ని తీసుకువెళ్లి యథాస్థానంలో ఉంచి తిరిగి వచ్చాడు. ఆహా, ఏమి ఆశ్చర్యం, ఏమి హనుమ పరాక్రమం! అందుకే రామాయణంలోని ఈ ఘట్టాన్ని చదివితే మరణావస్థలో ఉన్న వారికి కూడా స్వస్థత చేకూరుతుందని సాక్షాత్తు ఆ శ్రీరాముడే వరమిచ్చాడట. నూతనోత్సాహంతో ఉన్న వానర సైన్యాన్ని చూసి sugreeva హనుమతో, హనుమ, ravana కుమారులను కుంభకర్ణుని యుద్ధంలో మనం చంపేశాం. ఇక రావణాసురుడు యుద్ధభూమికి రాడు. యుద్ధాన్నే మనం లంకలోకి తీసుకువెళ్ళాలి. లంకను దగ్ధం చేయమని వానర వీరులను పంపుదాం అని అన్నాడు. వెంటనే వానర వీరులు కాకడాలతో లంకా నగరంలోకి ప్రవేశించి లంకను దహించసాగారు. ఒక్కసారి లంకా నగరమంతా అగ్నిజ్వాలలు వ్యాపించాయి. రాక్షసులు ఇల్లు వాకిళ్లు సంపదలు వదిలిపెట్టి ప్రాణభయంతో వీధుల్లోకి పరుగులు తీయసాగారు.
ఆ నడిరేయి చీకటిలో లంకలో ఎగిసిన మంటలు సముద్రంలో ప్రతిబింబించి సముద్రమే మండిపోతున్నదా అని అన్నట్లుగా కనిపించసాగింది. ఇక రానున్న రోజుల్లో యుద్ధం రూపురేఖలు ఎలా ఉంటాయో వచ్చే వారం తెలుసుకుందాం. అంతవరకు jai sriram అని స్మరిద్దాం. jai sriram.